టంగుటూరు మండలం.
శ్రీ లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ ఆ పిల్లల్ని కింద దించనా బాబు, కింద దిగండి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి సీనియర్స్ విభాగంలో. మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాము గారు, గుంపురమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా కాడి బయట కట్టుకొని రావాలా.
మల్లన్న
నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండల, ప్రకాశం జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా మొదటి రౌండ్లో యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏదైనా మంచిగా చేస్తున్నారు.
మూడో జత వారు మంచి కాంపిటీషన్ జత. గుడ్డ మిరపకాయలు తేజాలు గుడ్డగా ఉన్నప్పుడు మంట ఎక్కువంట, కారం మంట పుట్టిస్తాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, ఉంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలి. అక్కడిక్కడ మొక్కలు ఇరుగుతాయి. ఆహా!
ఎక్కడ?
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి మిత్రమా. ఆహా!
అందరం ఆ డైలాగుల కోసమే మంచిది. మరి మాకైతే టీడీపీ ఇప్పించిన మరి మాకు ఎక్కువ. నాకు బుద్ధి గారు ఎట్లుంటే అంటే మాకు
ఆహా! అబ్బా! ఏం లేదులేయా. ఆహా! ఖుషిగా దోల్చని నక్కుండా తోలాల తిరుపతి రెడ్డి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఉంటే ఆడ ఎవరో ఉంటారు బాస్.
మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జత బయలుదేరి రావాలా? ఆహా!
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే శనగపేల పాయసం తప్పిడి తిప్పిడే నూక నూకే. శనగపేల పాయసం లేదు, రేపు చెప్పు ముక్క సుక్క పక్క ముక్క ముక్క. ఎత్తుతే ఎక్స్ప్రెస్, ఆగితే ఆర్డినరీ. పల్లె వెలుగు ఎక్కచ్చు దిగచ్చు. ఇంకా రెండు నాలుగు పోతే ఆహా తప్పు వేట మొదలైతే బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడచ్చిన ఆపలేడు. ఆహా కేక ఆ ఆహా
Raja Ongole gittalu అని యూట్యూబ్ ఛానల్.
ఆ కెవ్వు కేక.
ఏ టీవీ సెల్లో చూసుకోవచ్చు. ఇప్పుడు మీ సెల్లు టచ్ ఫోన్ ఉంటే చూసుకోవచ్చు. మీ ఫోన్ ఆన్ చేయి. లైవ్ వస్తుంది.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా మూడు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు, టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డ ఒక్కరినే ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండ్రా. తిరుపతి రెడ్డి. ముఖ్య విన్నపం, ముంగమూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు భోజన విరామం. ఎనిమిది గంటలకు అమ్మవారికి రేపు మేకపోతులు బలి ఇచ్చేవారు ఇచ్చేటివారు ఎనిమిది గంటలకు అమ్మవారి దేవస్థానం దగ్గరికి వచ్చేసి టోకెన్లు ఇస్తారని నిర్వాహకులు తెలియజేస్తున్నారు మల్లికార్జునరావు గారు. ఆ యొక్క పోతులు కోసుకునేవారు ఎనిమిది గంటలకు అమ్మవారి దేవస్థానం దగ్గరకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంతేనా?
ఆహా!
ఇప్పుడు అడగలేదు, ఇప్పుడు అడగలేదు, ఇప్పుడు అడగలేదు.
కేక!
ఎత్తింది మొత్తం దొరికేస్తుంది.
టైం ఇరవై నిమిషాలండి. బండ సీనియర్ బండ అయితే అంత వెయిట్కి అయితే కాదండి, కొద్ది లైటే.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలా? కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాదిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మూడు వేల అడుగులండి. పది రౌండ్లు వేసాయి మూడు వందల కోట్ల మీద. అందరికి ఇచ్చావా? అందరికి ఇచ్చావా? చాలే.
దాని కూడా బస్సు.
ఐదు నిమిషాలు.
అన్నా అన్నా డ్రాప్ చేశారన్నా, డ్రాప్ చేశారు. Okay okay okay.
ఐదో రౌండ్ పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు ఈ జతను. తదుపరి మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి. గోపాల్ రెడ్డి గారు.